Hello hello hello, అందరూ ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటి అనుకుంటున్నారా? టైటిల్ చూసి అర్థమైపోయే ఉంటుంది. ఏంటి అంటే ఫెబ్ అనేది నా బర్త్డే మంత్ అన్నమాట. సో ఈ బర్త్డే మంత్కి స్పెషల్గా నేనేమైనా చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Day by day after day ఒక ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం నేను స్పెషల్ ఇంట్రో అనేది క్రియేట్ చేశాను అనమాట. దాని ప్రాసెస్, దాన్ని మొత్తం వ్లాగ్ చేశాను. స్టార్టింగ్ నేను ఏం ప్లాన్ చేశాను, ఎక్కడి నుంచి ఏమొచ్చింది మొత్తం అనేది ఇప్పుడు మీకు ఈ వ్లాగ్ లో కనిపిస్తుంది. అండ్ ఫైనల్ గా నా ఇంట్రో వీడియో ఎలా వచ్చిందో మీరు చూసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఒకవేళ మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా పేరు గ్రేస్ అండి. నేను చాలా వీడియోస్ చేశాను, ఖచ్చితంగా చెక్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయడం మర్చిపోమాకండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను ప్లానింగ్, ఆ ప్లానింగ్ అనేది ఇన్స్పిరేషన్ ఎలా తీసుకున్నాను అనేది పింట్రెస్ట్ లో తీసుకున్నాను అనమాట. నా మూడ్ బోర్డ్ ఇది అనేసి. ఇంకా మీరు కంటిన్యూ చేయండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఫైనల్ నా అవుట్పుట్ ఎట్లా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి, ఓకేనా?
సో నేను ఇప్పుడు వెళ్తున్నాను కావాల్సినవి తీసుకోవడానికి. జస్ట్ ఏం లేదు, నేను అనుకుంటుంది only two a two items, cup cakes and candles అనమాట. సో let's see మన ఇంట్రో ఎట్లా టర్న్ అవుట్ అవుతుందో చూద్దాము. పదండి వెళ్దాం.
డెకరేట్ చేస్తున్న కప్ కేక్స్ లేవా? డెకరేషన్ ఉన్న కప్ కేక్స్ నార్మల్వే ఉన్నాయా? డెకరేట్ చేసి ఉన్నాయి లేవా కప్ కేక్స్?
ఏంటవి?
కప్ కేక్స్
పైన క్రీమ్తోనా? అవి లేవు. అవి చెప్తేనే చేస్తారు.
చెప్తేనే చేస్తారా? ఓకే సరే. క్యాండిల్స్ ఉన్నాయా అన్న? నంబర్ క్యాండిల్స్ గోల్డెన్వి.
గోల్డేనా? గోల్డ్ లేవు. మామూలు కలర్స్ కలర్స్ ఎన్నో నెంబరు?
మరి ఎలా ఉన్నాయి? కలర్స్ వస్తాయా? కలర్ వద్దు నాకు.
ఎన్నో నెంబరు?
నాకా టూ ఫోర్ ఫైవ్.
మ్యాజిక్ క్యాండిల్స్ ఉన్నాయి.
మ్యాజిక్ నా దగ్గరనే ఉన్నాయి. పట్నం బజార్లో ఎక్కడ దొరుకుతాయి?
కుంజేటి గుర్నాలు ఉంటాయి, పక్కనైనా ఉంటాయి.
కుంజేటి గురునాథంలో ఉంటాయా? ఎంత కాస్ట్ చెప్తున్నారు?
ఉన్నాయిలే పొద్దున్నుంచి.
ఎంత కాస్ట్ చెప్తున్నారు?
కాస్ట్ ఏముంది, నార్మల్ రేటే.
నార్మల్ రేట్.
చూసి తీసుకో బాబాయ్.
ఏం తీసుకున్నారు?
అరే మూడే క్యాండిల్స్.
అవును, మూడు క్యాండిల్స్ హోల్సేల్ రేటే ఇస్తాం. నువ్వు తేడా ఏం చెప్పమే. అరవై రూపాయలు వేసిందేగా రేటు.
అంత రేట్లు ఉన్నాయా?
అంతే, ఎందుకు లేదు?
ఎక్కడ ఉన్నాయి బాబాయ్?
అవును, కనుక్కుంటే కదా రేటు తెలిసేది. ఇంకో కొట్లో కనుక్కోండి, కనుక్కున్నప్పుడు దాని రేటు తెలుస్తుంది.
అరే ఎంత? వంద వేసేనా ఫోన్పే?
అమ్మా వన్ ట్వంటీ ఇదిగోండి.
వంద. ఏం చేయమంటారు చెప్పండి ఇప్పుడు నన్ను? క్యాండిల్స్ ఒకటి తీసుకొచ్చాను, ఈ క్యాండిల్స్ కావాలని చెప్పి వెళ్ళాను. బేకరీలో దొరకలేదు. గుంటూరులో బాగా ఫేమస్ అనమాట కొంజేటి గురునాథం అని చెప్పేసి, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను. ఒక్కొక్క క్యాండిల్ ఫార్టీ రూపీస్ ఉంది. Just number candle forty rupees అంట. ఏం చేద్దాం, ఎంత అడిగినా ఆయన తగ్గి తగ్గించకుండా సేమ్ అంతే తీసుకుని ఓ పెన్ను చేతిలో పెట్టాడు, ఐదు రూపాయల పెన్ను. అట్లుంటది. ఇంకా కప్ కేక్స్కి చూసారుగా, నాకు దొరకలేదు ఇక్కడ. నాకు కావ నార్మల్ కప్ కేక్స్ ఉన్నాయి కానీ నాకు కావాల్సినట్టు లేవు. ఇంకేం చేశాను నేను, two days back Swiggy or జొమాటోలో చూసాను అనమాట, రెండిట్లో చూశాను, ఉన్నాయి. కాకపోతే కాస్ట్ ఎక్కువ నేను నేను ఆర్డర్ పెట్టలేను, పీనాస్ దాన్ని అసలుకి. సో ఇప్పుడు నాకు ఆప్షన్ లేదు, అంత దూరం వెళ్ళలేను. నా కర్మగాల్ని మర్చిపోయాను, ఇవాళ లీవ్ తీసుకోవచ్చు కదా, తీసుకోలేదు, నా దగ్గర బ్యాలెన్స్ ఉంది. ఏం చేద్దాం ఇంకా, అందుకే ఆర్డర్ పెట్టేస్తాను. Let's see how it happens. ఇంకొక చిన్న పని ఉంది, అది కూడా చేద్దాము, చూపిస్తాను ఏంటి అనేది. సో నా ఇంట్రోకి సంబంధించి ఇది ఒక చిన్న డే వర్క్ చేస్తున్నాను. ఏంటి అంటే ఒక పేపర్ తీసుకుంటున్నాను, ఖాళీ పోర్షన్ ఇంత మాత్రమే ఉంది. So I'm taking this, I'll be cutting it. Cut చేసేసాను. ఇప్పుడు నేను దీని మీద మధ్యలో ఇదిగోండి ఇక్కడ ట్వంటీ ఫైవ్, ఇక్కడ ట్వంటీ ఫైవ్ అని రాసి అది కట్ చేస్తాను. సో let's try అది ఎట్లా జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ రాయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని కట్ చేయాలి. నీట్గా కట్ చేస్తానో లేదో చెక్ చేద్దాం. వచ్చేసింది మన cup cakes. So let's open them.
Nice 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 packing. ఏ చిన్నగా వస్తాయి అనుకున్నా, పెద్దగానే వచ్చినాయి. నైస్. వింతగా అనిపిస్తున్నా అని చూస్తున్నారా? ఏం లేదు, మార్నింగ్ హెడ్ బాత్ చేశాను. సో కర్ల్స్ కోసం అనేసి ఇట్లా హీట్లెస్ కర్ల్స్ ట్రై చేసిన ఫస్ట్ టైము, అది కూడా ఇప్పుడు చేసే వీడియో కోసం. మెయిన్లీ నైట్ టైం కావాలని నేను చూస్ చేసుకున్నాను. కర్ల్స్ ఎట్లా టర్న్ అవుతాయో ఏమో, నాకైతే ఫుల్ నర్వస్గా ఉంది. వీడియో ఎలా వస్తుందో, నేను ప్లాన్ చేసినట్టు వస్తుందా లేదా అని చెప్పేసి. Let's see. నేను మా ఫ్రెండ్స్ని కూడా ఫుల్గా హైపప్ చేసేసా అనమాట. వీడియో తీసేటప్పుడు కనిపిస్తా. ఇంకా నాది ఇంకా వర్క్ అవ్వలేదు, వర్క్ అయినాక తీద్దాం అన్నట్టు వెయిట్ చేస్తున్నాను నేను. సో అది నా టార్గెట్ కంప్లీట్ అయితే చాలు. ఆల్మోస్ట్ అయిపోద్ది ఇంకొక వన్ అవర్లో. కరెంట్లీ టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. Let's see. Nine ఆ టైంకి అయితే ఫుల్ సైలెంట్ అయిపోయింది కదా బయట, నాకు కూడా ప్లెజెంట్గా బాగుంటుంది. సో let's see. <laughs> నేనైతే నిజంగా చాలా నర్వస్గా ఉన్నాను. ఎండ్ రియాక్షన్ ఎట్లుందో మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వన్ డేలో ఫుల్గా హరిబరి అవుతున్నా. యాక్చువల్లీ నేను ఇది ట్వంటీ డేస్ ముందే ప్లాన్ చేశాను. I don't know. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ నేను కూర్చొని మాట్లాడతాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. అది వెయిట్ చేయండి. నా కర్ల్స్ కూడా రెడీ, నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. నేను రెడీ అవ్వడం మాత్రమే లేటు. సో ఇప్పుడు చేస్తుంది అదే. Let's get ready. So ఇట్లా నేను రెడీ అయ్యాను. ఇంకా హెయిర్ సెట్ చేసుకోవాలి. కర్ల్స్ చేసుకున్నా కదా ఇందాక. So this is how they became.
Everyone, it's my birthday.
చూసారుగా ఎలా ఉంది? పర్లేదు, నేనైతే నాకైతే నచ్చింది. ఫస్ట్ టైం నేను ఇట్లా చేయడము నాకు నచ్చింది. ఒక ఇన్స్పిరేషన్ అనుకొని దాని ప్రకారంగా తీసాను, నాకైతే నచ్చింది. మీకు నచ్చిందో లేదో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఇక్కడ దాకా చూసారంటే ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ గానే ఉండి ఉంటది కదా, సో అందుకనే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ డే ఆఫ్టర్ డే ఖచ్చితంగా మీకు ఫుల్ లెంత్ వీడియో పక్కా వచ్చేస్తుంది. ఏదైనా డే మిస్ అయితే ఖచ్చితంగా నా కమ్యూనిటీ పోస్ట్లో నేను మీకు ముందుగానే చెప్తాను అనమాట. సో దా దాన్ని బట్టి మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు. ఈ బర్త్డే మంత్లో నా బర్త్డేకి మీరు నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ని గిఫ్ట్గా ఇస్తారని నేను అనుకుంటున్నాను. సో మీరు ఎవరైనా కొత్తగా వచ్చి నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and comment down. I will see you in my next video. Until then, bye.